హాయ్, నేను మీ శృతి. మీరు చూస్తున్నారు NRV TV. ఈ రోజు వార్తల్లో ముఖ్యాంశాలు. తెలుగుదేశం పార్టీ నాయకులు మీడియాతో మాట్లాడుతున్నారు. ఆ వివరాలను చూద్దాం.
మీ ఒక్కళ్ళ కోసం 5 కోట్ల మందిని ఆగం చేయొద్దు సార్.
వ్యూహం సినిమా పేరుతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో అలజడికి రామ్ గోపాల్ వర్మ రంగం సిద్ధం చేశాడు.
వాడు ఏదో చేస్తాడు, తిక్కలోడు తిరణాలు పోతే కొండ ఎక్కే తగినా సరిపోద్ది. ఇట్లాంటి వాళ్ళని తీసుకొచ్చి మన జీవితాలు నాశనం చేయొద్దు సార్.
అసలు ఈ సభ్య సమాజం తలదించుకునే విధంగా ఇటువంటి బూతు ఫోటోలతో రాష్ట్రంలో రాజకీయ పబ్బం గడుపుకుంటూ తన పబ్లిసిటీ కోసం ఈ విధంగా సమాజాన్ని యువత విద్యార్థిలో కానీ తప్పుదోవ పట్టించే విధంగా ఇటువంటి ఫోటోలతో కాలం గడుపుకునే రామ్ గోపాల్ వర్మ లాంటి నీచుడు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న jaganmohanreddyకి వత్తాసు పలికే విధంగా వ్యూహం సినిమా పేరుతో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మా అధినేత చంద్రబాబు నాయుడు గారిని, మా యువనేత నారా లోకేష్ గారిని, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని కించపరిచే విధంగా గతంలో ఎన్నో వ్యాఖ్యలు సినిమాలు చేశాడు. ఈసారి ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఈ ప్రభుత్వం మీద ప్రజా వ్యతిరేకత నేపథ్యంలో ఏదో సినిమాల ద్వారా ఏదో వైకాపా పార్టీకి లబ్ధి చేకూర్చాలని చెప్పి కుట్రపూరితంగా రామ్ గోపాల్ వర్మ వ్యూహం సినిమా తీశాడని చెప్పి మేమందరం భావిస్తా ఉన్నాం. ఈ వ్యూహం సినిమాని కోర్టులో ఉంది, సెన్సార్ బోర్డులో ఉంది. దీంట్లో కనుక తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీని కించపరుస్తూ ఎటువంటి మూమెంట్ జరిగినా, ఎటువంటి సన్నివేశాలున్నా వెంటనే ఆ సినిమాని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అడ్డుకుంటాం, థియేటర్లు కూడా తగలబెడతాం అని కూడా ఈ సందర్భంగా తెలుగు యువతగా రామ్ గోపాల్ వర్మకి, చిత్ర యాజమాన్యానికి, దాసరి కిరణ్ కుమార్కి హెచ్చరిస్తా ఉన్నాం. మీరు సినిమాలు తీసుకోండి, సమాజానికి ఉపయోగపడే విధంగా తీయండి, సమాజం బాగుపడే విధంగా తీయాలా. రాజకీయ పార్టీకి లబ్ధి చేకూరే విధంగా సమాజంలో విద్వేషాలు అటువంటి తీస్తారా? నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీకు నిజాయితీ నిబద్ధత ఉంటే 4.5 ఏళ్ల కాలంలో జరిగిన దాడులు, హత్యలు, అరాచకాలు, రేపులు, మానభంగాలు, అలాగే ఎన్నో విధ్వంస కాండని అప్రకటిత ఎమర్జెన్సీ ఆంధ్రప్రదేశ్లో ఉంది, దానిపైన తీయండి. వ్యూహం కాదు, AP ఎమర్జెన్సీ అని తీయండి. అంతేగాని నిజంగా మీకు గనక చిత్తశుద్ధి ఉంటే సమాజంలో ఒక మోటివేషనల్ కార్యక్రమాలతో సందేశాత్మక సినిమాలు తీయాలి. కానీ రాజకీయ పార్టీలకి అడుగులకు మడుగులొత్తుతూ ఈరోజు ముందుకెళ్తే తెలుగు యువత చూస్తా ఊరుకోదు. పత్రికా యాజమాన్యాల పైన ప్రసారం చేసే కేసులు పెడతారా? నాకు అర్థం కాని విషయం, ఈ 4 నెలలుగా మా పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు జరిగిన రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలు, అరాచకాలు, దాడుల పైన, మా పార్టీ కార్యాలయం పైన జరిగిన రౌడీ ముఖ దాడి పైన కలుద్దాం డీజీపీ గారు కలిసి ఇంతవరకు అపాయింట్మెంట్ ఇవ్వాలా? ఇటువంటి నీచుడికి అపాయింట్మెంట్ ఎట్లా ఇచ్చావు డీజీపీ రాజేంద్ర రెడ్డి గారిని అడుగుతా ఉన్నా.
అంటే పోలీస్ యంత్రాంగం కూడా ఇటువంటి నీచులకి మడుగులొత్తుతారా? దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది పౌర సమాజం తరపున. ఇటువంటి వ్యక్తిని రాష్ట్రమేగా దేశం నుంచి బహిష్కరణ చేయాలా? సమాజంలో విద్వేషాలు రెచ్చగొడుతూ తప్పుదో పడిచేటువంటి వ్యక్తుల్ని యావత్ పౌర సమాజం క్షమించదు. రేపు గనక వ్యూహం సినిమాలో మాకు సంబంధించిన ఎటువంటి సన్నివేశాలున్నా తప్పకుండా అడ్డుకుంటాం, అగ్ని గుండం చేస్తాం, హెచ్చరిస్తా ఉన్నాం. వ్యూహం సినిమా పేరుతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో అలజడికి రామ్ గోపాల్ వర్మ రంగం సిద్ధం చేశాడు. అసలు ఈ సభ్య సమాజం తలదించుకునే విధంగా ఇటువంటి బూతు ఫోటోలతో రాష్ట్రంలో రాజకీయ పబ్బం గడుపుకుంటూ తన పబ్లిసిటీ కోసం ఈ విధంగా సమాజాన్ని యువత విద్యార్థిలో కానీ తప్పుదోవ పట్టించే విధంగా ఇటువంటి ఫోటోలతో కాలం గడుపుకునే రామ్ గోపాల్ వర్మ లాంటి నీచుడు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న jaganmohanreddyకి వత్తాసు పలికే విధంగా వ్యూహం సినిమా పేరుతో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మా అధినేత చంద్రబాబు నాయుడు గారిని, మా యువనేత నారా లోకేష్ గారిని, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని కించపరిచే విధంగా గతంలో ఎన్నో వ్యాఖ్యలు సినిమాలు చేశాడు. ఈసారి ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఈ ప్రభుత్వం మీద ప్రజా వ్యతిరేకత నేపథ్యంలో ఏదో సినిమాల ద్వారా ఏదో వైకాపా పార్టీకి లబ్ధి చేకూర్చాలని చెప్పి కుట్రపూరితంగా రామ్ గోపాల్ వర్మ వ్యూహం సినిమా తీశాడని చెప్పి మేమందరం భావిస్తా ఉన్నాం. ఈ వ్యూహం సినిమాని కోర్టులో ఉంది, సెన్సార్ బోర్డులో ఉంది. దీంట్లో కనుక తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీని కించపరుస్తూ ఎటువంటి మూమెంట్ జరిగినా, ఎటువంటి సన్నివేశాలున్నా వెంటనే ఆ సినిమాని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అడ్డుకుంటాం, థియేటర్లు కూడా తగలబెడతాం అని కూడా ఈ సందర్భంగా తెలుగు యువతగా రామ్ గోపాల్ వర్మకి, చిత్ర యాజమాన్యానికి, దాసరి కిరణ్ కుమార్కి హెచ్చరిస్తా ఉన్నాం. మీరు సినిమాలు తీసుకోండి, సమాజానికి ఉపయోగపడే విధంగా తీయండి, సమాజం బాగుపడే విధంగా తీయాలా? రాజకీయ పార్టీకి లబ్ధి చేకూరే విధంగా సమాజంలో విద్వేషాలు అటువంటి తీస్తారా? నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీకు నిజాయితీ నిబద్ధత ఉంటే 4.5 ఏళ్ల కాలంలో జరిగిన దాడులు, హత్యలు, అరాచకాలు, రేపులు, మానభంగాలు, అలాగే ఎన్నో విధ్వంస కాండని అప్పటికే ఎమర్జెన్సీ ఆంధ్రప్రదేశ్లో ఉంది, దానిపైన తీయండి. వ్యూహం కాదు, ఏపీ ఎమర్జెన్సీ అని తీయండి. అంతేగాని నిజంగా మీకు గనక చిత్తశుద్ధి ఉంటే సమాజంలో ఒక మోటివేషనల్ కార్యక్రమాలతో సందేశాత్మక సినిమాలు తీయాలి. కానీ రాజకీయ పార్టీలకి అడుగులకు మడుగులొత్తుతూ ఈరోజు ముందుకెళ్తే తెలుగు యువత చూస్తా ఊరుకోదు. పత్రికా యాజమాన్యాల పైన ప్రసారం చేసే కేసులు పెడతారా? నాకు అర్థం కాని విషయం, ఈ 4 నెలలుగా మా పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు జరిగిన రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలు, అరాచకాలు, దాడుల పైన, మా పార్టీ కార్యాలయం పైన జరిగిన రౌడీ ముఖ దాడి పైన కలుద్దాం డీజీపీ గారికి ఇంతవరకు అపాయింట్మెంట్ ఇవ్వాలా? ఇటువంటి నీచుడికి అపాయింట్మెంట్ ఎట్లా ఇచ్చావు డీజీపీ రాజేందర్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా.
అంటే పోలీస్ యంత్రాంగం కూడా ఇటువంటి నీచులకి మడుగులొత్తుతారా? దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది పౌర సమాజం తరపున. ఇటువంటి వ్యక్తిని రాష్ట్రమేగా దేశం నుంచి బహిష్కరణ చేయాలా? సమాజంలో విద్వేషాలు రెచ్చగొడుతూ తప్పుదో పడిచేటువంటి వ్యక్తుల్ని యావత్ పౌర సమాజం క్షమించదు. రేపు గనక వ్యూహం సినిమాలో మాకు సంబంధించిన ఎటువంటి సన్నివేశాలున్నా తప్పకుండా అడ్డుకుంటాం, అగ్ని గుండం చేస్తాం, హెచ్చరిస్తా ఉన్నాం.
రామ్ గోపాల్ వర్మ.
సమాజాన్ని తప్పుదో పట్టించిన రామ్ గోపాల్ వర్మ, సమాజంలో విద్వేషాలు రెచ్చగొడుతున్న రామ్ గోపాల్ వర్మను వెంటనే రామ్ గోపాల్ వర్మను వెంటనే రామ్ గోపాల్ వర్మను వెంటనే బూత్ సినిమా డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ, సమాజంలో తప్పుదో పట్టించిన రామ్ గోపాల్ వర్మ, బూత్ సినిమా డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మను వెంటనే బూత్ సినిమా డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మను వెంటనే సమాజాన్ని తప్పుదో పట్టిస్తున్న రామ్ గోపాల్ వర్మ, సమాజాన్ని తప్పుదో పట్టిస్తున్న రామ్ గోపాల్ వర్మ, బూత్ సినిమా డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ, ఖబర్దార్ ఖబర్దార్ బూత్ సినిమా డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ. రామ్ గోపాల్ వర్మని AP నుంచి వెంటనే అడ్డుకుందాం, అడ్డుకుందాం వ్యూహం సినిమాని, అడ్డుకుందాం, అడ్డుకుందాం వ్యూహం సినిమాని. తెలుగుదేశం పార్టీని కించపరిస్తే, తెలుగుదేశం నాయకుల్ని కించపరిస్తే, చంద్రబాబు గారిని కించపరిస్తే, లోకేష్ గారిని కించపరిస్తే, తెలుగుదేశాన్ని కించపరిస్తే booth cinema director Ram Gopal Varma, booth cinema director Ram Gopal Varma, తప్పుదోవ పట్టిస్తున్న రామ్ గోపాల్ వర్మ, ఖబర్దార్ రామ్ గోపాల్ వర్మ, ఖబర్దార్ రామ్ గోపాల్ వర్మ. తెలుగుదేశం పార్టీని కించపరిస్తే, తెలుగుదేశం పార్టీని వ్యూహం సినిమాలో కించపరిస్తే, తెలుగుదేశం పార్టీని వ్యూహం సినిమాలో కించపరిస్తే సమాజాన్ని తప్పుదో పట్టిస్తున్న రామ్ గోపాల్ వర్మ, సమాజాన్ని నాశనం చేస్తున్న రామ్ గోపాల్ వర్మ, బూతు సినిమా డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ, బూతు సినిమాలు తీసే రామ్ గోపాల్ వర్మ, బూతు సినిమాలు తీసే రామ్ గోపాల్ వర్మ, తెలుగుదేశం పార్టీని వ్యూహం సినిమాలో కించపరిస్తే, తెలుగుదేశం పార్టీని వ్యూహం సినిమాలో కించపరిస్తే బూతు సినిమాలు తీసే రామ్ గోపాల్ వర్మ, పత్రికా యజమానులపై కేసులు పెడుతూ అక్రమ కేసులు పెడుతూ రామ్ గోపాల్ వర్మ, పత్రికా యజమానులపై కేసులు పెడుతూ రామ్ గోపాల్ వర్మ, సమాజంలో కన్ఫ్లిక్ట్స్ చేసే రామ్ గోపాల్ వర్మ, సమాజంలో విద్వేషాలు రెచ్చగొడుతున్న రామ్ గోపాల్ వర్మ, ప్రజల్లో విద్వేషాలు రెచ్చగొడుతున్న రామ్ గోపాల్ వర్మ, రామ్ గోపాల్ వర్మను వెంటనే రాష్ట్రం నుంచి బహిష్కరించాలి. రామ్ గోపాల్ వర్మను వెంటనే బహిష్కరించాలి. రామ్ గోపాల్ వర్మను వెంటనే బహిష్కరించాలి. ఆంధ్ర రాష్ట్రం నుంచి రామ్ గోపాల్ వర్మను వెంటనే బహిష్కరించాలి. ఆంధ్ర రాష్ట్రం నుంచి రామ్ గోపాల్ వర్మను వెంటనే. సిగ్గు సిగ్గు, డౌన్ డౌన్ రామ్ గోపాల్ వర్మ.
రామ్ గోపాల్ వర్మన్ వెంటనే, రామ్ గోపాల్ వర్మన్ వెంటనే, రామ్ గోపాల్ వర్మన్ వెంటనే, రామ్ గోపాల్ వర్మన్ వెంటనే బహిష్కరించండి. రామ్ గోపాల్ వర్మ రాష్ట్రం నుంచి వెంటనే. సిగ్గు సిగ్గు రామ్ గోపాల్ వర్మ నీచుడికి డీజీపీ గారు అపాయింట్మెంట్ ఇవ్వటం. సిగ్గు సిగ్గు రామ్ గోపాల్ వర్మ నీచుడికి డీజీపీ గారు అపాయింట్మెంట్ ఇవ్వటం. బహిష్కరించాలి రామ్ గోపాల్ వర్మ రాష్ట్రం నుంచి వెంటనే. బహిష్కరించాలి రామ్ గోపాల్ వర్మ రాష్ట్రం నుంచి వెంటనే. బహిష్కరించాలి రామ్ గోపాల్ వర్మ రాష్ట్రం నుంచి వెంటనే. నీళ్ళు నీళ్ళు
ఇది వైడేసాడు మనోడే.
బహిష్కరించాలి ఆర్జీవీని వెంటనే, బహిష్కరించాలి ఆర్జీవీని వెంటనే, ఆర్జీవీని వెంటనే, ఆర్జీవీని వెంటనే, ఆర్జీవీని వెంటనే, ఆర్జీవీని వెంటనే, పూర్తి సినిమాలు తీసే డైరెక్టర్ ఆర్జీవీని వెంటనే. Down down RGV.
బూతు సినిమాలతో ఇటువంటి గెటప్పులతో ఆడవాళ్ళతో అసభ్యకరంగా చేస్తూ అవి సోషల్ మీడియాలో తిప్పుతున్న ఇటువంటి రామ్ గోపాల్ వర్మ లాంటి నీచుడు మన తెలుగు ప్రజలకి, భారతదేశానికి సిగ్గుచేటు. ఇలాంటి వ్యక్తిని బహిరంగంగా ఉరిదీయాల్సిన అవసరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతైనా ఉంటుంది. ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇటువంటి వ్యక్తుల్ని డీజీపీ గారు వెంటనే స్పందించి ఇలాంటి బూతు సినిమా డైరెక్టర్లని రాష్ట్రం నుంచి బహిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఖబర్దార్ రామ్ గోపాల్ వర్మ. అన్ని
అన్ని వద్దు, ఆగండి.
102 వెలిగించాలి. Down down Ram Gopal Varma, down down RGV, down down booth సినిమాలు ఆర్జీవి, డౌన్ డౌన్ బూత్ సినిమాలు ఆర్జీవి. బహిష్కరించాలి ఆర్జీవీని, బహిష్కరించాలి ఆర్జీవీని.
కనపడాలి కదా.
బహిష్కరించాలి ఆర్జీవీని, బహిష్కరించాలి ఆర్జీవీని. Down down RGV, down down RGV.
బహిష్కరించాలి.
బహిష్కరించాలి ఆర్జీవీని.
ఈ విధంగా సభ్య సమాజాన్ని తప్పుదో పట్టిస్తూ ఇటువంటి వాళ్ళ వల్ల యువత, మహిళలు, విద్యార్థులు చెడిపోతారు. ఇటువంటి వ్యక్తుల్ని డీజీపీ రాజేంద్ర రెడ్డి గారు ఎట్లా అపాయింట్మెంట్ ఇచ్చారు? నిజంగా అందరికీ సమానంగా ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉంటే ఇవాళ డాక్టర్ కొలికపూడి శ్రీనివాసరావు గారికి కూడా అపాయింట్మెంట్ ఇవ్వాలా? ఈరోజు TV5 chairman గారి మీద కేసు పెడతారంట. ఎందుకు పెడతావు కేసు TV5 chairman గారి మీద? సమాజంలో జరుగుతున్న తప్పిదాలను ఎత్తి చూపుతాను కేసు పెడతావా? నీలాంటి నీచుల వల్ల, నీలాంటి అరాచక శక్తుల్ని రాష్ట్రం నుంచి పారదాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలో డీజీపీ గారిని కలిసి ఈ విధంగా పత్రికా యాజమాన్యాల మీద పత్రిక మీద కేసు పెడతావా? అదే పత్రికల యాజమాన్యాలు లేకపోతే నువ్వు ఈరోజు డైరెక్టర్ గా సమాజంలో ఎట్లా పైకి ఎస్టాబ్లిష్ అయ్యేవాడివి? ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్న అన్యాయాల్ని TV5 chairman BR Naidu గారు, TV5 యాజమాన్యం ఈ విధంగా చేస్తుంటే వాళ్ళని అన్యాయంగా ఈ రకంగా కేసులు పెట్టి ఇబ్బంది పెట్టాలని చూస్తావా? నువ్వెందుకు కేసు పెట్టాలా? నువ్వు ఎవడో కేసు పెడతావు? నువ్వేనా పెద్ద తోపా ఆంధ్రప్రదేశ్ లో? నువ్వేనా ప్రజాప్రతినిధివా? లేకపోతే
బహిష్కరించాలి రామ్ గోపాల్ వర్మని వెంటనే, బహిష్కరించాలి రామ్ గోపాల్ వర్మని వెంటనే, బహిష్కరించాలి రామ్.
ఆర్జీవీని వెంటనే, ఆర్జీవీని వెంటనే, ఆర్జీవీని వెంటనే, ఆర్జీవీని వెంటనే, ఆర్జీవీని వెంటనే, పూర్తి సినిమాలు తీసే డైరెక్టర్ ఆర్జీవీని వెంటనే. Down down RGV, RGV, RGV.
Chandrababu గారిని కించపరిస్తే ఖబర్దార్ రామ్ గోపాల్ వర్మ. తెలుగుదేశం జనసేన పార్టీలు కించపరిస్తే, తెలుగుదేశం జనసేన పార్టీలు కించపరిస్తే డౌన్ డౌన్ రామ్ గోపాల్ వర్మ, ఖబర్దార్ రామ్ గోపాల్ వర్మ. రామ్ గోపాల్ వర్మని వెంటనే
రామ్ గోపాల్ వర్మను వెంటనే, రామ్ గోపాల్ వర్మను వెంటనే, రామ్ గోపాల్ వర్మను
ఖబర్దార్ రామ్ గోపాల్ వర్మ, ఖబర్దార్ రామ్ గోపాల్ వర్మ, ఖబర్దార్ రామ్ గోపాల్ వర్మ, ఖబర్దార్ రామ్ గోపాల్ వర్మ. బూతు సినిమాలు తీసే రామ్ గోపాల్ వర్మ రాష్ట్రం నుంచి వెంటనే, రాష్ట్రం నుంచి వెంటనే, రాష్ట్రం నుంచి వెంటనే. ఖబర్దార్ రామ్ గోపాల్ వర్మ, ఖబర్దార్ రామ్ గోపాల్ వర్మ. బూతు సినిమాలు తీసే రామ్ గోపాల్ వర్మ రాష్ట్రం నుంచి వెంటనే. గోపాల్ వర్మకి డీజీపీ గారు అపాయింట్మెంట్ ఇవ్వటం, సిగ్గు సిగ్గు. రామ్ గోపాల్ వర్మకి డీజీపీ గారు అపాయింట్మెంట్ ఇవ్వటం, అపాయింట్మెంట్ ఇవ్వటం. రామ్ గోపాల్ వర్మకి డీజీపీ గారు అపాయింట్మెంట్ ఇవ్వటం. ఇదే సిగ్గు. రామ్ గోపాల్ వర్మకి డీజీపీ గారు అపాయింట్మెంట్ ఇవ్వటం. Down down Ram Gopal Varma, Ram Gopal Varma రాష్ట్రం నుంచి వెంటనే. అడ్డుకుందాం, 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 అడ్డుకుందాం వ్యూహం సినిమాని, వ్యూహం సినిమాని రాష్ట్రంలో ఉంటాం. అడ్డుకుందాం, అడ్డుకుందాం వ్యూహం సినిమాని. సిగ్గు సిగ్గు రామ్ గోపాల్ వర్మ లాంటి వ్యక్తులు రాష్ట్రంలో ఉంటాం. సిగ్గు సిగ్గు రామ్ గోపాల్ వర్మ లాంటి వ్యక్తులు. ఖబర్దార్ రామ్ గోపాల్ వర్మ, ఖబర్దార్ రామ్ గోపాల్ వర్మ, ఖబర్దార్ రామ్ గోపాల్ వర్మ, ఖబర్దార్ రామ్ గోపాల్ వర్మ. బూతు సినిమాలు తీసే రామ్ గోపాల్ వర్మ రాష్ట్రం నుంచి వెంటనే, రాష్ట్రం నుంచి వెంటనే, రాష్ట్రం నుంచి వెంటనే. ఖబర్దార్ రామ్ గోపాల్ వర్మ, ఖబర్దార్ రామ్ గోపాల్ వర్మ. బూతు సినిమాలు తీసే రామ్ గోపాల్ వర్మ రాష్ట్రం నుంచి వెంటనే. గోపాల్ వర్మకి డీజీపీ గారు అపాయింట్మెంట్ ఇవ్వటం. సిగ్గు సిగ్గు. రామ్ గోపాల్ వర్మకి డీజీపీ గారు అపాయింట్మెంట్ ఇవ్వటం. అపాయింట్మెంట్ ఇవ్వటం. రామ్ గోపాల్ వర్మకి డీజీపీ గారు అపాయింట్మెంట్ ఇవ్వటం. సిగ్గు సిగ్గు రామ్ గోపాల్ వర్మకి డీజీపీ గారు అపాయింట్మెంట్ ఇవ్వటం. Down down Ram Gopal Varma, Ram Gopal Varma రాష్ట్రం నుంచి వెంటనే. అడ్డుకుందాం, అడ్డుకుందాం వ్యూహం సినిమాని, అడ్డుకుందాం, అడ్డుకుందాం వ్యూహం సినిమాని, వ్యూహం సినిమాని రాష్ట్రంలో ఉంటాం.
పత్రికా
అడ్డుకుందాం, అడ్డుకుందాం వ్యూహం సినిమాని. సిగ్గు సిగ్గు రామ్ గోపాల్ వర్మ లాంటి వ్యక్తులు రాష్ట్రంలో ఉంటాం. సిగ్గు సిగ్గు రామ్ గోపాల్ వర్మ లాంటి వ్యక్తులు.
బహిష్కరించాలి ఆర్జీవీని వెంటనే, ఆర్జీవీని వెంటనే, ఆర్జీవీని వెంటనే, ఆర్జీవీని వెంటనే, ఆర్జీవీని వెంటనే, ఆర్జీవీని వెంటనే, ఆర్జీవీని వెంటనే. ప్రశ్నిస్తే అరెస్టులా, ప్రశ్నిస్తే అరెస్టులా, ప్రశ్నిస్తే అరెస్టులా.
బహిష్కరించాలి రామ్ గోపాల్ వర్మ రాష్ట్రం నుంచి వెంటనే. రామ్ గోపాల్ వర్మ రాష్ట్రం నుంచి వెంటనే. రామ్ గోపాల్ వర్మ రాష్ట్రం నుంచి వెంటనే.
బహిష్కరించాలి ఆర్జీవీని వెంటనే, బహిష్కరించాలి ఆర్జీవీని వెంటనే, బహిష్కరించాలి ఆర్జీవీని వెంటనే, బహిష్కరించాలి ఆర్జీవీని రాష్ట్రం నుండి వెంటనే. ఆర్జీవీ, ఆర్జీవీ, బహిష్కరించాలి ఆర్జీవీని వెంటనే.
చాలు చాలు.
Down down అశ్లీల చిత్రాల డైరెక్టర్. Down down RGV.
బహిష్కరించాలి ఆర్జీవీని వెంటనే. బహిష్కరించాలి ఆర్జీవీని వెంటనే. బహిష్కరించాలి ఆర్జీవీని రాష్ట్రం నుండి వెంటనే. ఆర్జీవీ, ఆర్జీవీ, బహిష్కరించాలి ఆర్జీవీని వెంటనే.
చాలు చాలు.